Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా. చాలా ఈజీగా మంచి హెల్తీ వేలో చేస్తాను. సింపుల్గా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు అయితే దీన్ని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లంచ్లో తీసుకోవచ్చు, డిన్నర్లో తీసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక కాసిన పల్లీలు ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకున్నాను. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు జీడిపప్పు అయినా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకున్నాను. నేనైతే పల్లీలు ఎక్కువగానే వాడతాను ఉప్మాల్లో. అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని వీటిని బాగా వేయించుకున్నాక ఒక మూడు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గినాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు చిన్న స్పూన్తో వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను.
ఇప్పుడు తాలింపు బాగా వేగిపోయింది కదా. ఒక ఐదారు ఆకులు పుదీనాకులు కూడా వేసుకున్నాను. పుదీనా వేసుకోవటం వల్ల ఉప్మా ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సేమియా ఉప్మాలో కూడా పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఎక్కువ వేసుకోకూడదు, ఓన్లీ ఐదారు ఆకులు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఉప్మాకు సరిపడా ఉప్పు నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నేనైతే త్రీ మెంబర్స్ చేస్తున్నాను ఈ ఉప్మాని. అలాగే అలాగే తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటాని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని టమాటాని కూడా బాగా మగ్గనివ్వాలి. గోధుమ రవ్వ ఉప్మాలో టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ క్యారెట్ని తురుముకొని వేసుకున్నాను. తురుముకున్న క్యారెట్ కదా, చాలా తొందరగానే మగ్గిపోతుంది. మనకు టమాటా మగ్గేలోపు క్యారెట్ కూడా కుక్ అయిపోతుంది. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ట్రై చేయండి తప్పకుండా, మీరే చెప్తారు చాలా బాగుంది అని.
నేనైతే ఏ డిష్ అయినా టైం పట్టినా కొంచెం లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటాను. ఇప్పుడు నేను ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకుంటున్నానో దానికి వన్ is to two రేషియోలో వాటర్ వేసుకుంటున్నాను. నేను ఆ గ్లాస్తో త్రీ ఫోర్త్ గ్లాస్ వేసుకుంటున్నాను రవ్వ, అందుకని one and half glass water వేసుకున్నాను. చూసారు కదా, త్రీ ఫోర్త్ కన్నా తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే నేను అన్ని వెజ్జీస్ అవి వేసుకున్నాను కదా ఉప్మాలో, అందుకని. ఇవన్నీ వేసుకోవటం వల్ల మనకి రవ్వ కూడా చాలా తక్కువే పడుతుంది. నార్మల్గా తాలింపు వేసుకొని చేసుకునే ఉప్మా కన్నా ఇలా కాయగూరలు వేసుకొని చేసుకుంటే మనకు రవ్వ క్వాంటిటీ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో ఉప్మా కూడా. చక్కగా పొడి పొడిగా వచ్చింది. హెల్దీ అండ్ టేస్టీ గోధుమ రవ్వ ఉప్మా రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.